5వ తరగతి చదివే చిన్న పసికందు లాంటి బాలిక మీద జరిగిన దారుణం ఒకవైపు, మరొక దారుణం ఏంటి అంటే ఈ రోజుకు వారం రోజులై ఆ పాప మిస్సింగ్ అయి ఆ పాపను అంత దారుణం చేసి చంపేశామని చెప్పి వారం రోజులై పాప అసలు మృతదేహం కూడా దొరకపోవడం మరోవైపు దారుణాతి దారుణం. పోలీసులు వాళ్ళ పాప తల్లిదండ్రులు మిస్సింగ్ కేసు అని చెప్పి పెట్టిన తర్వాత పోలీసులు నిదానంగా కదిలారు అని చెప్పి విమర్శలు ఉన్నాయి. ఆ తర్వాత ముగ్గురు ఇంత దారుణానికి ఒడిగట్టి చంపేశారు గొంతు నులిమి అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్న తర్వాత వాళ్ళ పోలీసుల స్వాధీనంలో వాళ్ళు ఉన్నారు. అక్కడేమో ఒకడు ఇంకొకరి మీద చెప్పుకుంటారట, నేను కాదు వాడే, వాడు కాదు వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరే ఇట్లా కాదు వాళ్ళిద్దరు అని చెప్పి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారట. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మొదట వాళ్ళు ఏం చెప్పారట, కాలువలో పడేశామని చెప్పారట. పోలీసులు మొత్తం కాలువలో రోజంతా ఎతికారట. దొరకపోతే మళ్ళీ వాళ్ళ దగ్గరకు పోయి ఏరా కాలువలో పడేశామని చెప్పారు, ఎక్కరా మీరు పడేసిందని చెప్పి మళ్ళీ అడిగితే కాలువలో కాదు పంప్ హౌస్లో పడేసాము, కాలువలో అని చెప్పి ఊరికే చెప్పాము అన్నారట. పంప్ హౌస్లో పడేసామని పంప్ హౌస్లో ఎతికారు, మళ్ళీ అడా దొరకలే. మళ్ళీ నిన్న సీన్ రీకన్స్ట్రక్ట్ చేశారు అని చెప్పి అయితే అంటున్నారు. పోలీసులు బయటకు ఏం వివరాలు చెప్పట్లే. ఆ పాప కుటుంబాన్ని పరామర్శించకే పంపించట్లే వీళ్ళు, ఇంకేం చెప్పాలి, వివరాలు ఏమీ చెప్పట్లే. దానికి సంబంధించిన వార్త ఇది బయటకు కానీ సరిగ్గా రానివ్వట్లే. నిన్న సీన్ రీకన్స్ట్రక్ట్ చేశారు అని చెప్పారు. వాళ్ళు ఒకరి మీద ఒకరు పెట్టుకొని పొంతన లేకుండా చెబుతున్నారని చెబుతున్నారు. పాప మృతదేహం కూడా దొరకట్లేదు. పాప మృతదేహం దొరికితే మొత్తం వివరాలు మేము చెబుతామంటారు ఎస్పీ. ఆడేం దొరకట్లే. ఏం దారుణం, ఏం దారుణం, ఎంత ఘోరం. అధికారంలో ఉన్న వాళ్ళు పేపర్లలో చదివి తెలుసుకున్నారట. అధికారంలో ఉన్న వాళ్ళు న్యాయస్థానాలు ఏం చేస్తాయో చట్టాలు న్యాయాలు చూస్తామని వాళ్ళు చూస్తున్నారట. ఎంత పేలవ స్పందన ప్రభుత్వం నుండి, ఎంత దారుణం. కనీసం ఇప్పటికీ కనీసం హోంశాఖ మంత్రి కూడా ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళలే. ఎందుకంటే ఎక్కడున్నారు హోమ్ మినిస్టర్ కనిపిస్తున్నారా? మేడం ఎక్కడ కనిపించట్లేదు. కనీసం హడావిడి అన్నా చేస్తూ ఉంటారు కదా. మేడం ఇప్పుడు అలా కూడా కనిపించట్లేదు. ఎక్కడున్నారో మరి? ఇంత ఘోరం జరిగితే కనీసం ఆ కుటుంబానికి హోమ్ మినిస్టర్ పోలే. ఏం చెప్పాలి మనం, ఏం మాట్లాడుకోవాలి? మాట్లాడుకోవడానికి ఏం లేదు. మీలాంటి నాలాంటి మనలాంటి పిచ్చోళ్ళు ఎవరైనా, నాలాంటి మనస్తత్వములు ఎవరైనా ఉంటే తెగ బాధపడిపోయి మనసుకు ఎక్కించుకొని విపరీతంగా హట్ అయ్యి బాధపడిపోవడం తప్ప మెజారిటీ జనానికి ఏం పట్టట్లేదండి, అవసరం లేదు.